యజుర్వేదం ముప్పై ఆరవ అధ్యాయం ఇరవై ఒకటో మంత్రం. ఇందులో విషయం ఈశ్వరోపాసన విషయం. ఉపాసన అంటేనే ఈశ్వర ఈశ్వరోపాసన విషయం. అది వేదంలో ఏం చెప్పబడింది? లోకంలో దైవం గురించి అనేక రకాల కథలున్నాయి. కానీ యథార్థ భగవద్భక్తి, యథార్థ భగవత్ ప్రాప్తి కావాలంటే యథార్థ జ్ఞానమే ఉండాలి. అందుకోసం యథార్థ ఈశ్వరుని యొక్క గుణగణాలు తెలుసుకోవాలి. అది ఏమిటో ఈ మంత్రంలో తెలుసుకుందాం. ఓం నమస్తే అస్తు విద్యుతే నమస్తే స్తనయిత్నవే నమస్తే భగవన్నస్తు యతస్వ సమీహసే. ప్రతి పద అర్థం ప్రతి పదార్థం భగవన్ ఆనంద ఐశ్వర్యయుక్తుడవైన పరమేశ్వర. ఇక్కడ భగవన్ అనేది సంబోధనగా ఈ మంత్రంలో ఇవ్వబడింది. ఎవరి గురించి? పరమేశ్వరు గురించి. ఎటువంటి పరమేశ్వరుడు? ఆనంద ఐశ్వర్యం, ఆనందమే ఐశ్వర్యముగా కలిగినటువంటి ఓ పరమేశ్వర, యతః ఏ కారణం చేత నీవు మాకు స్వహ సుఖమును వసంగుటకై సమీహసే బాగుగా చేష్టయనర్చుతున్నావో. అంటే ఆ పరమాత్మని మనం ఏం కోరుకుంటున్నాం? సుఖం కోరుకుంటున్నాం, సుఖం నిమ్మని కోరుకుంటున్నాం. ఆ కారణం చేత విద్యుతే విద్యుత్తు వలె తే నీకై నమః నమస్కారము అస్తు అగుగాక. పరమాత్మకే నమస్కారం చేస్తున్నాము. ఆ యొక్క సుఖము పరమాత్మ దగ్గర ఉన్న సుఖం ఏదైతే దాన్ని కోరుకుంటూ మనం ఆయనకు నమస్కరిస్తున్నాం. అట్లు నీవు ప్రాప్తించుగాక. స్తనయుత్నవే అధిక తరముగా గర్జించు విద్యుత్తు వలె దుష్టులకు భయము కొలుపు తే నీకు నమస్కారము అస్తు అగుగాక. ఇక్కడ మరొక ప్రార్థన. పైన చేసిన ప్రార్థన ఏంటి? మనం కోరుకున్న సుఖం కోరుతున్నాం. దుష్టులంటే దుఃఖంని ఇచ్చేవాళ్ళు, సమాజంలో ఉన్న వాళ్ళకి దుఃఖాన్ని కలిగించేవాళ్ళు దుష్టులు. వాళ్ళు ఎవరై ఉంటారు? పరమాత్మకు విరోధులే, వేద విజ్ఞానం తెలియని వాళ్ళు, అవిద్యతో జీవించేవాళ్ళు. అలాంటి వాళ్ళు ఎలా ఉంటారు సమాజంలో? విద్యుత్ వల్ల గర్జిస్తూ ఉంట పరమాత్మ అటువంటి వాళ్ళని ఏం చేయాలంటున్నారు? విద్యుత్ వలె గర్జింపు చేసి భయం కొలిపేటట్లుగా ఉండాలి. నీ యొక్క పరమాత్మ యొక్క ఆ దుష్టుల పట్ల పరమాత్మ యొక్క గుణం ఎలాగుండాలి, విద్యుత్తులాగా ఉండాలి అనేటువంటిది ఈ మంత్రం చెప్పబడింది. అలాగే అందరినీ అన్ని విధములా రక్షించువాడవగు తే నీకు నమః నిరంతరము నమః నమస్కారము. అది పరమాత్మ దుష్టుల నుంచి రక్షిస్తున్నారు, దుష్ట గుణాల నుంచి రక్షిస్తున్నారు, దుష్ట ప్రవర్తనల నుంచి రక్షిస్తున్నారు. ఆయన ప్రచోదకుడు, మనల్ని మంచి వైపు స్పందింపజేస్తూ రక్షిస్తున్నారు, మంచి ఆలోచనల వైపు నడుపుతూ మనల్ని రక్షిస్తున్నారు. ఇందులో భావార్థము, ఓ మనుష్యులారా, ఏ కారణముచే ఈశ్వరుడు మన కొరకు ఎల్లప్పుడూ ఆనందమునకై అన్ని సాధనములను వసంగుచున్నాడో ఆ కారణము చేత మనము అతనిని ఉపాసించడ యోగ్యము. ఇది ఇందులో భావార్థము. ఇక్కడ ఉపాసన అంటే, ఉప అంటే చెంత దగ్గరగా, ఆసనం అంటే ఉండటం. పరమాత్మ భౌతిక వస్తువు కాదు. ఇప్పుడు నేనున్నాను, ఈ ఆసనం దగ్గరగా ఉన్నాను, ఏ వస్తువు దగ్గరగా ఉన్నాను చెప్పుకోవాలి. పరమాత్మ సర్వవ్యాపకుడు కాబట్టి సర్వవ్యాపకత్వం అన్నప్పుడు అన్నింటిలో మనం ఉన్నాం, మనలో అతను ఉన్నప్పుడు ఇంకా అక్కడ ఉపాసన విషయం ఏముంది, అతనితో కలిసి ఉన్నట్లే కదా. కానీ ఇక్కడ ఏంటంటే పరమాత్మ దగ్గర ఏదైతే ఉందో దానికి మనం దగ్గరగా ఉండాలి. ఏమున్నది? సుఖము, సంతోషము, ఆనందము, మూడు విషయాలు మానవులు పొందుతున్నారు. ఈ మూడు ఒకటి కాదు. సుఖము వేరు, సుఖ ఖ అంటేనే ఇంద్రియాలు, ఇంద్రియాల ద్వారా పొందేది సుఖాలు. పరమాత్మ ఇంద్రియాల ద్వారా పొందేవాడు కాదు, అతీంద్రియుడు. ఇప్పుడు సంతోషం మనస్సు ద్వారా పొందేది సంతోషం. ఒక వార్త విన్న వెంటనే మనకి ఒక రకమైన సంతోషం అయిపోతుంది, అది సంతోషం. మనస్సు ద్వారా ఇంద్రియాల ద్వారా పొందే సుఖ సంతోషాలు. ఈ రెండిటికి పూర్తిగా భిన్నమైనది ఆనంద రసం. పరమాత్మ దగ్గర ఉన్నది ఆనందము, అదే శాశ్వతమైనటువంటి సుఖము. సుఖము కన్నా శాశ్వతమైనది. ఎందుకంటే సుఖంలో కూడా మనం పొందే ప్రతి భౌతిక సుఖాల్లో కనిపించకుండేది దుఃఖం. ఫ్యాన్ తిరుగుతుంది, లేదా ఈ విద్యుత్తులో ఉన్నాను, కరెంట్ ఆగిపోగానే దుఃఖం. ఉన్నప్పుడు సుఖంగా ఉన్నాను, ఫ్యాన్ తిరుగుతుంది, ఏసీ పనిచేస్తుంది, ఆగిన వెంటనే దుఃఖం. అంటే దుఃఖ మిశ్రిత సుఖాలు భౌతిక సుఖాలు. పరమాత్మ సుఖంలో దుఃఖం అనేది లేసి మాత్రం కూడా ఉండదు, అది శాశ్వత సుఖం, దాని పేరే ఆనందం. కాబట్టి పరమాత్మ కేవలం సుఖస్వరూపుడు, ఆనందం అనేది పరమాత్మ దగ్గరే ఉంది. కాబట్టి మనం జీవించి ఉన్న, మరణించిన తర్వాత మరలా జన్మనెత్తిన, ఎన్ని జన్మలెత్తినప్పటికీ ఆ పరమాత్మ నిత్యుడు, ఎప్పుడు ఉండేవాడు కనుక అతని ఆనందాన్ని పొందడానికి మనం ప్రయత్నం చేయాలి. కాబట్టి దానికి ఎలా ఉండాలి? మనకు అర్హతలు ఉండాలి. ఎలాంటి అర్హత? పవిత్రమైన మనసు, హృదయం, శుద్ధమైన ఆలోచనలు, ఇలాంటి అర్హతలు ఉండాలి. ఈ అర్హతల కారణంగా అతనిని పొందే, ఉపాసించే అధికారం మనకు దొరుకుతుంది. దాని ద్వారా ఆయనని ఈ మొత్తం ప్రపంచం మొత్తాన్ని మర్చిపోయి నీవు నాకు, నాకు నీవు, త్వం అస్మాకం తవాస్మసి అనుకొని కూర్చొని ధ్యానావస్థలో కూర్చుని ఉపాసన చేసినట్లయితే తప్పకుండా ఆయన యొక్క ఆనందాన్ని పొందగలం. మన ముందు వేదకాలంలో కానీ ఈ కాలంలో కానీ ఉపాసన పొంది పరమాత్మ సాక్షాత్కారం చేసుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళని ఆదర్శంగా తీసుకొని ఆ వా యోగ విద్యల్ని అభ్యసిస్తూ అష్టాంగ యోగం ద్వారా పరమాత్మని సాక్షాత్కరింప చేసుకోవటం సాధ్యమే. కానీ మన ప్రయత్నం అంతగా ఉండాలి. ఓం ఇతిశం.